అదే అంతా బాగున్న రాజ్యంలో అక్కడ దళిత వాడలోనే ఎక్కువ జబ్బులు వస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్న క్వారీల్లో నుంచి నీళ్లు తెచ్చుకొని లేక ఓవర్ ట్యాంకుల్లో పంప్ పంపు చేసుకొని ఆ కంటామినేటెడ్ నీళ్లు తాగడం వల్ల మాకు వచ్చింది, వస్తూ ఉంది అన్న విషయాన్ని స్పష్టంగా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ప్రత్యేకించి దళితులు చెప్తా ఉన్నారు. మీ దగ్గర నుంచి ఏ స్పందన లేదు. అప్పటికప్పుడు మాట్లాడడం, తప్పించుకొని పోవడం. ఈరోజు అడుగుతూ ఉన్నాం మేము, చాలా కాలం నుంచి ఆ గ్రామస్తులు సమగ్ర నీటి వ్యవస్థ కావాలి మాకు, ఒక పరిశుద్ధమైన నీళ్లు కావాలి తాగడానికి, ఈ నీళ్లు తాగే మేము దెబ్బ దెబ్బతింటా ఉన్నాం అని మాట్లాడినప్పుడు ఈరోజు కూడా మీ దగ్గర నుంచి సరైన స్పందన లేదన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా నేను. అట్లా అంతే కదా, ఆఖరికి అక్కడున్న జీవన పరిస్థితులు కూడా మెరుగుపరిచే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సింది, మీరు తీసుకోరు. నేను అనుకుని మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరు ఒక అసమర్థులు, అసమర్థ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని అనుకుంటా ఉన్నారు. ఆ అసమర్థతకి నిర్లక్ష్యం కూడా తోడు. మళ్ళా ఆ నిర్లక్ష్యంతో కూడిన అసమర్థత చాలా ప్రమాదాన్ని కలగజేస్తూ ఉంది ఈ ప్రాంతాల్లో. ఎప్పుడు మాట్లాడినా సరే మీరు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ రాష్ట్రంలో వైద్యం బాగుండాలి, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా వైద్యానికి దూరం కాకుండా దగ్గరలో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. దానికోసమే పదిహేడు కొత్త మెడికల్ కళాశాలల్ని రాష్ట్రంలో మొదలుపెట్టాలనుకుంటే వ్యాపారం పట్ల మొగ్గు చూపే మీరు వాటిని పీపీపీ మోడ్ కింద ఇచ్చేసే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ అయిపోయి సంతకాలు కూడా అయిపోయినాయి. ఇప్పటికైనా సరే దగ్గర మీ మీ రాజధానికి దగ్గర, గుంటూరు మరీ పక్కలో. బహుశా నాకు కూడా ఎవరో చెప్పారు, గుంటూరు టౌన్ కూడా నీళ్ళు అక్కడి నుంచి వస్తాయి ఏమో అని కూడా చెప్పారు నాకు ఎవరో.
తురకపాలెం నుంచి.
కనుక మీరు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థమవుతుంది ఈ రోజున. పైగా చెప్పుకోవడం కాదు, why don't you start a a testing point here? ఎందుకు మీరు ఈ ప్రాంతంలో అత్యంత ప్రమాదకరమైన ఒక జబ్బుకు టెస్టింగ్ ల్యాబొరేటరీని మొదలుపెట్టరు? అట్లాగే ట్రీట్మెంట్ కోసం ఒక ప్రత్యేకమైన ఒక విభాగాన్ని ఎందుకు దాన్ని ఏర్పాటు చేయరు? మీరు ఒక ఎక్స్పర్టైజ్ని ఎందుకు క్రియేట్ చేయరు? ఈ రాష్ట్రంలో ఏ మంత్రి పరిపాలన నాకు కనపడడం లేదు. రూరల్ వాటర్ సప్లై గురించి మాట్లాడదామంటే ఆయన కనపడ్డు, ఆయన వినపడ్డు.